డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేసిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి సంతనూతలపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మంత్రి మేరుగ నాగార్జున అన్నారు. సంతనూతలపాడు జిల్లాపరిషత్ హైస్కూల్ ప్రాంగణంలో ఆదివారం నిర్వహించిన వైఎస్సార్ ఆసరా నాలుగో విడత నిధుల విడుదల కార్యక్రమంలో మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేస్తానని చంద్రబాబు మహిళలను మోసం చేశారన్నారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం నాలుగు విడతల్లో రుణమాఫీ చేస్తానని ఇచ్చిన హామీ ప్రకారమే మాట నిలబెట్టుకున్నారని కొనియాడారు. మహిళల సంక్షేమానికి పెద్దపీట వేస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డిని రానున్న ఎన్నికలలో మళ్లీ గెలిపించి సీఎం చేసుకుందామని పిలుపునిచ్చారు. ఇప్పటికే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలలో తొంభై తొమ్మిది శాతం అమలు చేశారన్నారు. సంతనూతలపాడు మండలంలో నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా పది వందల పదమూడు గ్రూపులకు తొమ్మిది పాయింట్ అరవై ఆరు కోట్ల చెక్కును మంత్రి మేరుగ నాగార్జున చేతుల మీదుగా అందించారు. అనంతరం సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
ఈ కార్యక్రమాన్ని గురించి
పోగలటువంటి మనుషులు ఉన్నారు. ఒక సామాజికటువంటి మహిళా సమాజం ఇప్పుడు ఉంది. మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఒక సంక్షేమ క్యాలెండర్ ఇప్పుడు మనం చూసామంటే ఈ ప్రభుత్వంలోనే. చెప్పింది చెప్పినట్టు ఇందాక సోదరు
తొమ్మిది లక్షల అరవై ఆరు లక్షల తొమ్మిది కోట్ల అరవై ఆరు లక్షల నలభై ఒక్క ఏడు వందల తొమ్మిది రూపాయలు. అందరికీ భోజన కార్యక్రమాలు ఉన్నాయి, భోజనాలు తిని వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాం. అందరూ కూడా భోజనాలు ఉన్నాయి. ఇప్పుడు కేక్ కటింగ్.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు jagan. చెప్పిన మాట చెప్పినట్టుగా తని పేద గుండెకు ప్రతి పథకము పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడ.
మహిళకు అందాల్సిందే. ఆసరా ఇస్తే వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేస్తాడు. చేయూత ఇస్తే నలభై ఐదు సంవత్సరాలు నిండిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు మీ అకౌంట్లో డబ్బులు వేస్తాడు. ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు రాష్ట్ర చరిత్రలో ఎక్కడా ఎప్పుడు ఏ ముఖ్యమంత్రి ఇవ్వనటువంటి పట్టాలు మహిళా తల్లుల మీద రిజిస్ట్రేషన్ చేసి పట్టా ఇచ్చి వాళ్ళ పేరు మీద ఇల్లు కట్టిస్తా ఉన్నాడు. రాజ్యాధికారంలో ఒకప్పుడు ఉద్దండులు కోరుకున్నటువంటి సామాజిక న్యాయాన్ని సమతుల్యత చేస్తా ఉన్నాడు. ఏ కార్యక్రమమైనా రాజ్యాధికారం అంటే చూశారు ఈరోజు ఈ యొక్క స్టేజీ మీద కూర్చున్నటువంటి తల్లుల్ని. ఇంతమందికి పదవులు వచ్చినాయంటే యాభై పర్సెంట్ ఈ రాష్ట్రంలో ఏ పదవి వచ్చినా అగ్రతాంబూలం మహిళా తల్లులకి. ఈరోజు రమణమ్మ గారు జడ్పీటీసీ అయిందంటే, విజయమ్మ గారు మండల ప్రెసిడెంట్ అయిందంటే, నాగమణమ్మ మరి యొక్క మండల యొక్క ఊరికి ప్రెసిడెంట్ అయిందంటే ఇది ఒక సామాజిక సమతుల్యత. అంటే మహిళ కోసం పూర్తిగా తన పరిపాలనలో భాగస్వామి చేస్తా ఉన్నాడు. ఎందుకంటే మహిళ కష్టాలు, వ్యతలు, బాధలు, ఆమె సమర్థత, ఆమె యొక్క గొప్పతనం తెలిసినటువంటి రాజకీయ నాయకుడు. అందరినీ కలిచారు, వాళ్ళని ఆదుకున్నారు, భరోసా కల్పించారు. అట్లా చేయొచ్చు. ఏమో రెండు చెక్కులు ఇచ్చి వాళ్ళ ఆయన గారు జైలు నుంచి రాగానే మళ్ళీ ఇంట్లోకి వెళ్ళిపోయింది. వాళ్ళ నిబద్ధత అది. జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ నిబద్ధత, పేద ప్రజలను గుండెల్లో పెట్టుకునే నిబద్ధత. అందుకనే దయచేసి ఈరోజు మంచి కార్యక్రమం, ఒక గొప్ప కార్యక్రమం, జగన్మోహన్ రెడ్డి గారు నెచ్చి మెచ్చి ఎంచుకున్నటువంటి కార్యక్రమం, మహిళామతలుల యొక్క ఆదరణ, మహిళామతల అండ, మహిళామతలకు ఆసరా, మహిళామతలకు గుండెల్లో పెట్టుకుని నడవాలనే ఒక ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో భాగమే ఈ ఆసరా కార్యక్రమం. అందుకని ఈ కార్యక్రమంలో నిజంగా నేనైతే ఇక్కడ పోటీ చేయాలని ఆలోచన లేదు నాకు. నేను మూడు సార్లు గుంటూరు జిల్లాలో పోటీ చేశా, మంత్రిగా పనిచేస్తున్నా, గాంధీతో jagan.